శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 331వ భాగము 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం. నిన్న రజస్సును గురించి కొంచెం డీటెయిల్డ్గా మనం చూసాం, రజోగుణాన్ని గురించి. ఇప్పుడు తమో గుణాన్ని గురించి ఈ ఎపిసోడ్లో కొద్దిగా ముచ్చటించుకుందాం. తమస్సు అనే మాటకి చీకటి అని అర్థం. తమో గుణానికి అజ్ఞానమే పుట్టినిల్లు. అజ్ఞానం నుంచే పుట్టినిల్లు అంటే అజ్ఞానం నుంచే తమోగుణం పుట్టిందనమాట. మూర్ఖత్వము, సోమరితనము, నిద్ర, మబ్బు, బుద్ధిమాంద్యము, మతిమరుపు వగైరాలన్నీ కూడాను తమోగుణం లక్షణాలన్నమాట. తమోగుణం ఉన్నటువంటి వ్యక్తిలో మనం ఇవన్నీ చూస్తున్నాం. మూర్ఖత్వం ఉంటుంది, సోమరితనం, నిద్ర, మబ్బు, బుద్ధిమాంద్యం, మతిమరుపు వగైరాలన్నీ కూడా మనకి ఆ తమోగుణ సంపన్నుడిలో మనకి కనిపిస్తాయన్నమాట. తమోగుణానికి లొంగినవాడు కుంభకర్ణుడి జాతికి చెందినవాడు అని చెప్పొచ్చు మనం ఒక్క మాటలో. వీడు లోకల్లో మామూలుగా మానవ కీటకంగా, మనుష్య మృగంగా, అర్థమైందా, నరపశువుగా వీడిని మనం చెప్పొచ్చు అనమాట. మానవ కీటకము, నరపశువు, ఇంకా మనుష్య మృగం. అంటే చూడండి, మనిషి రూపంలో ఉన్న మృగం, మనిషి రూపంలో ఉన్న కీటకం, మనిషి రూపంలో ఉన్న పశువు, మారు వేషం వేసుకున్న పశువు, మారు వేషం వేసుకున్న కీటకం, మారు వేషం వేసుకున్న మృగంగా మనం చెప్పొచ్చు అనమాట. అంటే జంతు లక్షణాల లోపలంతా. కాబట్టి ఇవి మామూలుగా తమోగుణ సంపన్నుడి యొక్క లక్షణాలు. అసలు మామూలుగా ఆహార శుద్ధే సత్వశుద్ధి అంటాం. ఇది ఒక పెద్ద స్లోగన్. ఆహారం ఎలాంటిదో, ఆహారం ఎలాంటి ఆహారాన్ని వాడు తింటున్నాడో దాన్ని బట్టి వాడి ఆచారం కూడా ఉంటుంది, వ్యక్తి యొక్క ఆచారం ఉంటుంది. తినే తిండికి ఆ మనిషి యొక్క స్వభావానికి చాలా పొంతన ఉంటుందన్నమాట. ఈ మనుషుడు మామూలుగా ఆహారమే వాడి మనసుగా, ఎందుకంటే ఆహారంలోని సూక్ష్మాంశమే మనసుగా తయారవుతుంది. వాడి మనసును బట్టే వాడి యొక్క చేష్టలు అన్నీ ఉంటాయన్నమాట. మామూలుగా ఆహార శుద్ధి, సత్వశుద్ధి అన్నాం కదా. ఆహార శుద్ధి అంటే ఏంటంటే కంటి దగ్గర, చేయి దగ్గర, నాలిక దగ్గర అది చెక్ చేయాలి. తినే ఆహారం సోదా పొంది కానీ ఆహారం కడుపులోకి చేరకూడదు. ముందు కంటి దగ్గర, తర్వాత చేతి దగ్గర, తర్వాత ఏంటి నాలుక దగ్గర, మూడు దగ్గరల చెక్ పోస్టులు ఉండాలన్నమాట తినే ఆహారానికి. ఎంత తినాలి అనే దాన్ని ఎవరు తీరుస్తుంది? ఎంత తినాలి అన్నటువంటి ఆ తీర్పు ఎవరు తీరుస్తున్నారంటే కడుపు, ఫైనల్గా కడుపు నిర్ణయిస్తుంది అనమాట. కాబట్టి అసలు ఎంత తినాలి, ఎంత కడుపు నిర్ణయిస్తుంది కాబట్టి దానికి మాత్రమే వదలాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు కంటికి నచ్చిందంతా, ఇంపోయినదంతా కూడాను, నాలుకకు నచ్చిందంతా కూడాను లోపలేసామనుకో అది కుప్పతట్టుగానే తయారవుతుందన్నమాట. మామూలుగా అసలు ఈ సందర్భంలో tamoguna సంపన్నుడికి ఎటువంటి ఆహారం ఇష్టమవుతుందంటే చద్దన్నం. బాగా చాలామందిని చూస్తుంటాను నేను కూడా, మా పాపకి చద్దన్నం అంటే భలే ఇష్టం అంటుంటారు. ఏం నాకు ఆశ్చర్యం, చద్దన్నాన్ని ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. అంటే tamoguna బాగా ఉంది వాళ్ళలో అని అర్థం అనమాట. పాసినవి, ఎంగిలివి, ఊరగాయలు, బాగా మైలు తిండి, ఇవన్నీ కూడాను తామసులకు ఇష్టమైనటువంటి ఆహారాలు అన్నమాట. ఇక్కడ ఈ తామసుని వాడు తినే ఆహారాన్ని బట్టి కూడాను వీడు తామసుడా, రాజసుడా, లేక సాత్వికుడా అని మనం నిర్ణయించవచ్చు అనమాట. ఇప్పుడు తామసికునిలో తమస్సు ఉన్న ఎక్కువగా ఉన్నటువంటి వాడిని తామసికుడు అంటాం. తామసికుడిలో tamoguna బాగా ప్రాబల్యంలో ఉంటుంది, సత్వరజోగుణాలు బాగా మైనారిటీగా ఉంటాయి. మూడు గుణాలు ఉంటాయి ప్రతి ఒక్కరిలో, కానీ డామినెంట్గా ఉన్నది tamoguna ఉంటుంది. మిగతా రెండు సబ్మిసివ్గా, సెకండరీగా, గౌణంగా ఉంటాయన్నమాట. దారి తెన్ను చూడడీడు, గానుగెద్దులాగా కటిక చీకటి వంటి ఈ తమోగుణము వీడు ఏం చేస్తాడంటే ఈ తమోగుణంలో పడి ఈ నిర్భాగ్యుడు ఎప్పుడు అల్లాడుతూ ఉంటాడు. వీడికి ఆత్మ, పరమాత్మ, దైవము, భక్తి అంటే వీడికి ఏమి పట్టనే పట్ట. చూడండి చాలామంది అసలు భగవంతుని విషయం అంటేనే వాళ్ళ చెవులో సీసం పోసినట్టు ఉంటుంది, వినలేరనమాట. ఇహలోకము, పరలోకము, భక్తి అన్నా, జ్ఞానం అన్నా, పురుషార్థాలన్నా ఇవన్నీ కూడా ఏమీ పట్టని విషయాలు వానికి. అసలు వాడి యొక్క దాంట్లోకే రావు అన్నమాట ఇవి. మాటలు మాట్లాడేటప్పుడు ఒడిదుడుకులు, పనుల్లో కూడా ఎగుడుదిగుడులు, సభ్యత, సౌజన్యం, మట్టు మర్యాదలు ఏమాత్రము ఉండవు. వీడు కండ కావరంతో, పచ్చి మోసంతో విరగబడి తిరుగుతుంటాడు ఈ తామసికుడు. వీడిలో ముందు కోపం పుడుతుంది, తర్వాత మిగతా అన్నీ క్రోధం ఎక్కువగా ఉంటుంది, ప్రీతమైన క్రోధం ఉంటుందన్నమాట. ఇంకా ఏంటంటే తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అంటే పట్టు పట్టాడంటే అది ఏదైనా సరే అది దాన్నే, అదే వాడు చెప్పిందే వేదము, వాడు పట్టిందే పట్టు, నేను పట్టుకున్న కుందే మూడే కాళ్ళు అని వాడు వాదిస్తాడనమాట.
అర్థమైందా? అనవసరంగా పనులను ఏం చేస్తాడంటే వాయిదా వేస్తూ ఉంటాడనమాట. వాయిదా వేయడమే వీడి రోగం. ఏ పని వెంటనే ఎప్పుడు చేయాలని ఆ పని చేయడనమాట. ఇతరులను మోసం చేసి తాను మేలు పొందడం, పరాయి చేతులతో నిప్పులు పట్టుకోవడం అంటారే అలాగనమాట. ఇతరులను మోసం చేస్తాడు, తాను బాగుపడాలనేటువంటి కోరిక వీడి ముక్కుటంగా ఉంటుందన్నమాట. ముక్కు మీదే కోపం ఉంటుంది, పుక్కిట్లోనే ఉద్రేకం ఉంటుంది, కంఠంలోనే ఆవేశం ఉంటుంది. ఎప్పుడు ఈ మూడు దూకడానికి రెడీగా ఉంటాయన్నమాట. ఏంది? ఉద్రేకం, ఆవేశం, కోపము, ఇవన్నీ కూడా ఎప్పుడు రెడీగా ఉంటాయన్నమాట వీడి దగ్గర. ఒట్టు పెట్టుకుంటుంటాడు, శాబ్దీలు పలుకుతుంటాడు, ప్రమాణాలు చేస్తుంటాడు, పంతాలు పడుతుంటాడు. ఇవన్నీ కూడాను tamoguna సంపన్నుని యొక్క లక్షణాలు అన్నమాట. అరే ఆత్మ ఏంట్రా పరమాత్మ అదెందుకు నాకు తెలియదు అంటాడు. వీడి పని ఎలా ఉంటుందంటే భూత ప్రేతాలని, గాలి దెయ్యాలని ముడుపులు కట్టడము, వాడి మొక్కులు చెల్లించడము, వాటిని బలులీయడము, బోనాలు పెట్టడము, ఈ రాక్షస తంత తమోపూరితమైనటువంటి ఆ యొక్క అవన్నీ ఆ ప్రక్రియలన్నీ చేస్తూ ఉంటాడు వీడు. గాలి దెయ్యాలు, భూత ప్రేతాలు, బోనాలు, మొక్కులు ఇవన్నీ కూడాను వీడి యొక్క ఉపాసనా విధానాలు అన్నమాట. వాడి యజ్ఞము, వాడి దానము, వాడి తపస్సు వాడికి ఉపయోగపడవు, ఇతరులకి ప్రాణాంతకంగా ఉంటాయి. వాడి యజ్ఞంలో త్యాగం ఉండదు, వాడి దానంలో పాత్రత ఉండదు, ఎవరికి ఇవ్వాలా అనేది వాడి పాత్రత తెలియదనమాట. వాడి తపస్సులో శ్రద్ధ ఉండదు, భక్తులు ఉండవు అన్నమాట. ధర్మాన్ని అవహేళన చేస్తుంటాడు వీడు, పుణ్యపురుషుల్ని తిరస్కరిస్తాడు, ఎగిరెగిరి కొండను ఢీకోలానంటాడు. దురభిమానము, దురాగ్రహం, ఉడుంపట్టు, పట్ట పగ్గాలు లేనటువంటి ఉన్న ఆ సంతోషం వచ్చిందంటే పట్ట పగ్గాలు లేని సంతోషం ఉంటుంది. విచారం వచ్చినా కూడా అంతే తీవ్రంగా ఉంటుంది. శృతి మించినటువంటి శోకాన్ని చూస్తుంటాడు. ఆశ, ఇవన్నీ కూడాను వీడికి పుట్టుకతో వచ్చిన గుణాలుగా ఉంటాయి. పగటి కలల్లో తేలాడుతుంటాడు ఎప్పుడు, లక్ష్యాన్ని ఎప్పుడు గుర్తులో పెట్టుకోడు. ఇటువంటి తామసుడు చివరగా ఏం చెప్తాడు పరమాత్మ అంటే, వీడు చనిపోయినాక, వీడి జన్మ తర్వాత, చచ్చిన తర్వాత వీడు ఏం తయారవుతుంది, ఎలా పుడతాడయ్యా అంటే రాయిగానో, రప్పగానో, లేకపోతే క్రిమిగానో, కీటకంగానో, పశువుగానో, పక్షిగానో, వాడు జంతువో మృగమో, ఇట్లాంటి జన్మలు నీచి సబ్ హ్యూమన్ అంటామే, హ్యూమన్ కంటే కింద సబ్ హ్యూమన్ జన్మలని వీడు పొందుతాడు. జ్ఞానశూన్యమైనటువంటి జన్మల్లో పడి దొర్లుతూ వాడు కడతేరనే కడతేరడు. కాబట్టి ఇంత మనము ఈ tamoguna సంపన్నుని యొక్క లక్షణాలని తెలుసుకోవడం ఏంటంటే, అటువంటి తమో గుణాలు మనలో ఏమన్నా ఉన్నాయా, మన అక్వైంటెడ్, మన చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరైనా ఉన్నాయా గమనించి, అరే నాన్న నాలో ఈ tamoguna ఉంది, దీన్ని నేను అధిగమించాలి, దీన్ని పోగొట్టుకోవాలి, దూరీకృతం చేసుకోవాలి అనేటువంటి గట్టి సంకల్పం కొరకే మనం ఈ tamoguna సంపన్నుని యొక్క లక్షణాల గురించి చెప్పుకోవడం జరిగింది. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం.